డిసెంబర్ నెల పదవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి కోరుకున్న స్త్రీ కారణంగా రాజయోగం. మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారుతుంది. డిసెంబర్ పదవ తేదీ నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారుతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే డిసెంబర్ పదవ తేదీ మొదలుకొని వీరి జీవితంలో చాలా అదృష్టకరమైనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ఒక స్త్రీ కారణంగా మీకు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని రాజభోగాలు అనుభవించబోతున్నారండి. ఆ స్త్రీ కారణంగా మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ఆ స్త్రీ అనేది నడిపిస్తుందండి. మీరు కోరుకున్న జీవితానికి మిమ్మల్ని దగ్గర చేస్తుంది. అన్ని విషయాల్లో కూడా మీరు ఏ పనిలో అయితే బద్ధకంగా ఉన్నారో ఆ పనిలో ఆ స్త్రీ మిమ్మల్ని ప్రేరేపించి ముందుకు నడిపిస్తుంది. దాని కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం, లాభాలు కూడా కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఆ స్త్రీ కారణంగా మీరు జీవితం అనేది ఊహించని రీతిలో మారుతుంది. మీకు ఈ సమయం అంతా కూడా అదృష్టమే అదృష్టం మీ వెంటే ఉంటుంది. వ్యాపారంలో లాభాలను సాధించే ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుచుకుంటారు. కుటుంబ సభ్యులతో చాలా సంతోషకరమైన కాలాన్ని కూడా గడుపుతారు. ఆనందభరితమైన వాతావరణ వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది అందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పాలి. కుటుంబ సభ్యుల అంగీకారంతో చేసే పనులు ఆశించిన దానికంటే కూడా గొప్ప గొప్ప ఫలితాలను ఇస్తాయి. మీ మనోబలాన్ని తగ్గించే పరిస్థితులు ఎదురైనా సరే అవగాహనతో దూరంగా ఉండగలుగుతారు. పెట్టుబడులు లభించేందుకు అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తోందండి. దానిని గురించి అవకాశాల కొరకు మీరు ఉపయోగించుకోండి. అనవసరమైన పనులకు సమయాన్ని వృధా చేయకుండా మీ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. విష్ణు ఆరాధన మీకు శుభప్రదమైన మార్గాలను అయితే తెరుస్తుందని చెప్పడంలో మీకు సందేహం లేదు.
ఈ సమయం మీకు విజయం, సంతోషం, శ్రేయస్సు కూడా తీసుకొస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మానసిక ప్రశాంతత అనేది కోల్పోకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది పెరుగుతుంది, కానీ నిరాశ చెందవద్దు. శ్రమ పడితేనే మనకి లాభాలు అనేవి కలుగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక నియంత్రణ చాలా అవసరం. విష్ణు సహస్రనామాలు చదివితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీ జీవితంలో జరగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. గ్రహస్థితి అనేది కూడా మీకు బాగా అనుకూలిస్తుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీకు దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. ఈ నెల మూడో వారంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే దీన్ని పెద్దగా ఆలోచించే అవసరం అయితే లేదు, ఎందుకంటే ఇది తాత్కాలిక సమస్య మాత్రమే. మీకు మీ జీవితంలో ఎన్ని శుభ సంకేతాలు అనేవి, శుభ గడియలు అనేవి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క విషయంలో మీరు తరచుగా కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీకు ఈ సమయం పరిస్థితి సాధారణ స్థితి అయితే ఉంటుందండి. మీ బంధువులు మీ గురించిన కొన్ని పుకార్లు కూడా పుట్టించవచ్చు. మీరు మీ సోదరుడు మరియు సోదరీమణులతో మంచి సం సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారు మీకు పూర్తిగా మద్దతు మరియు సహకారాన్ని కూడా అందిస్తారు. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు సామరస్యం కూడా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి కడుపు మరియు ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీకు కలిగే సూచనలు అయితే ఉన్నాయండి. ఈ నెల మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క ఆరోగ్యానికి, మానసిక స్థితి మరియు నరాలకు సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన సమయానికి ఆహారం తీసుకోవడం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. వీరి చదువు విషయానికి వస్తే కనుక విద్యార్థులకు ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుందండి. ఉపాధ్యాయుల నుండి మంచి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి మరియు దాని ఫలితంగా వారు పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. మంచి సంస్థల్లో ప్రవేశం పొందడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ విషయంలో కొన్ని శుభవార్తలు అయితే మీరు వింటారు. పోటీ పరీక్షలు రాసే సమయంలో కూడా వీరికి చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొంత మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలు విజయవంతంగా పూర్తి చేయడం కారణంగా ఆ ఒత్తిడి అనేది కూడా ఈ సమయం మీకు తగ్గబోతూ ఉంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడమే. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే వీరు విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వ్యక్తికి కనపడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్య రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. మృదువైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. ఎటువంటి పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒకసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.